ఇది మార్గదర్శిని. ఇప్పుడు ఇంతకుముందు శ్రీధర్ సార్ చెప్పడం జరిగింది. మామూలుగా దీంట్లో ఎలా ఎలా చెప్పాలి, ఏ మెథడ్స్ పాటించాలి, ఏ పాఠాన్ని ఎలా చెప్పాలి అనేది ఈ మార్గదర్శినిలో జస్ట్ ఉంటుంది. మనం మామూలుగా పాఠశాలల్లో ఎట్లయితే first motivation, first greetings, motivation, తర్వాత ఆ పాఠానికి సంబంధించిన అంశాలను తీసుకురావడం ఎట్లయితే ఉంటుందో ఇది కూడా ఆ పద్ధతిలో మనం మోటివేషన్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇది పుస్తకం అక్షర వికాసం. ఈ పుస్తకాన్ని, ఇదే పుస్తకం మొత్తం, ఇది ఎన్ని పేజీలు ఉందంటే 110 పేజీలు ఉంది. ఈ పుస్తకం మొత్తం అక్కడ ఉన్న నిరక్షరాస్యులకు మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క పుస్తకాన్ని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇందులోనే అభ్యాసాలు, వర్క్ బుక్ అన్నీ అందులోనే ఉంటాయి. సరే, ఈ అక్షర వికాసం చూద్దాము. ఇలా బొమ్మలతోటి ఉంటుంది. బొమ్మను చూసి మాట్లాడియడం. ఎవరున్నారు అక్కడ? ఒక పాప ఉంది, వాళ్ళు ఎలా చెప్తారో మామూలుగా అందరు పుస్తకాలను ఓపెన్ చేయమని చెప్పాలి. చేస్తూ ఇప్పుడు ఇక్కడ పుస్తకాన్ని ఇలా ఓపెన్ చేసినప్పుడు ఈ బొమ్మ ఎలా ఉంటుంది, తర్వాత ఇలా దాదాపుగా అన్ని పాఠ్యాంశాలు ఇలా ఉంటాయి. ఇది వయోజన విద్యాశాఖ, ఇది తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన పుస్తకం. యాక్చువల్గా జాతీయ స్థాయిలో వాళ్ళు కొన్ని సూచనల ఆధారంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ అక్కడ అవసరాలను తగ్గట్టుగా రూపొందించారు ఈ పుస్తకాన్ని. ఈ విధంగా మన తెలంగాణ ప్రభుత్వం ఆ లక్ష్యాలకు అనుగుణంగా, ULLAS లక్ష్యాలకు అనుగుణంగా రూపొందించడం జరిగింది. వీళ్ళు రూపొందించిన వాళ్ళు. ఇది ఫస్ట్ నా పేరు, వాళ్ళ పేర్లు రాసుకోమని చెప్పాలి. చిరునామా, ఇంటి నంబర్, గ్రామం, మండలం, జిల్లా. Very good. అగో అలాంటి క్వశ్చన్లు కూడా అక్కడి నుంచి వస్తాయి, మన నుంచి కూడా రావచ్చు, <laughs> రావాలి క్వశ్చన్లు వస్తేనే పేరు వస్తుందని సార్ అంటాడు. ఏం మొత్తం చదువు రాకుండా పేరు వస్తుంది. కానీ ఒకప్పుడు మా అమ్మ నాన్నలు, మన అమ్మ నాన్నలు వాళ్ళు చాలామంది నిరక్షరాస్యులే అయినా కానీ, కాకుండా వాళ్ళు చదువుకునే తెలివి ఉన్నా కానీ అప్పుడు రాత్రి బళ్ళు అప్పుడు నడిపినప్పుడు మా అమ్మ అయితే చదవడం నేర్చుకుంది. మా అమ్మ పుస్తకం చదవడం నేర్చుకుంది, అక్షరాలు, నెంబర్స్ అన్నీ గుర్తుపడి పుస్తకాన్ని మొత్తం చదివేది. ఆ విధంగా కేవలం రాత్రి బడికి పోయింది, పుస్తకం చదవడం మొత్తం నేర్చుకుంది. పుస్తకాలను కాకుండా నేను పదాలు, చిన్న చిన్న పదాలు రాయడము, నెంబర్స్ రాయడము ఇట్లా నేర్చుకున్నారు. అంటే తెలివి మా అమ్మ అప్పుడు బడికి పంపిస్తే ఇప్పుడు నేను ఏ స్థాయిలో ఉన్నా అంతకంటే ఆ స్థాయిలో కూడా ఉండేవాళ్ళు. మన అమ్మ నాన్నలు అందరికీ కూడా మీరు ఇప్పుడు ఈ స్థాయిలో ఉండరంటే మీ అమ్మ నాన్నలకు కూడా ఆ లక్షణాలు లేకుండా మీరు మనం ఈ స్థాయిలో ఉండము. కాకుంటే ఇప్పుడైతే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బడికి పోయే అవకాశాలు లేవు, కొంచెం చదివించే అవకాశాలు లేవు. కానీ ఇప్పుడైతే దాదాపుగా అందరూ చదువుకుంటున్నారు. సరే, ఇంకా కూడా ఈ కాలంలో కూడా బడికి పోని వాళ్ళు ఉండి 15 ఏళ్ళు నిండినాక పోని వాళ్ళు ఉన్న వాళ్ళకైతే కొంతమంది ఫాస్ట్గా నేర్చుకుంటారు. అసలు తల్లిదండ్రులు కూడా అందరూ గ్రహించాల్సింది అదే. మీ పిల్లలలో కూడా కొంతమంది తొందరగా నేర్చుకుంటారు, కొంతమంది లేట్గా నేర్చుకుంటారు. అట్లా ప్రైవేట్ బడి పోతే వస్తుంది, లేకపోతే మా పిల్లవానికి చదువు వస్తలేదు ఇవన్నీ అంటారు. కానీ దానికి కూడా కొన్ని ప్రయారిటీస్ విద్యార్థి ఆ యొక్క సహజ నైపుణ్యాలను బట్టి ఉంటుంది. ఇది ముందు మాట పేరు, ఇది రెండో పాఠం. అయితే మా ఒకటో తరగతి పుస్తకంలో కూడా పలక, తబల, ఇప్పుడు తబల, తా బ ల అక్షరాల పరిచయం ఉంటుంది కదా సార్. అలాగే ఇక్కడ కూడా ఫస్ట్ పాఠం మనం చదవగలం అనే పాఠం పెట్టి ఇందులో ఏమేమి అక్షరాలు నేర్పాలి? అచ్చులు, హల్లులు, గణితంలో ఇక్కడ 1 to 9 ఇవి నేర్పాలి. మా, నా, చ, ద, వ, గ, ల ఈ 5 అక్షరాలను ఆ పాఠం ద్వారా నేర్పాలి. అలా మా దగ్గర కూడా ఇప్పుడు తబలా అని ఒకటో పాఠం ఉంటుంది. తబలా అక్షరాలు నేర్పడం కోసం ఆ పాఠం అంతా ఉంటుంది. తగదినతో అనే పాట గేయం ఉంటుంది. ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ ఉన్నట్టే ఇందులో కూడా యాక్టివిటీస్ ఉంటాయి. ఇందులో దీర్ఘం నేర్పుతాం ఈ పాఠంలో. ఫస్ట్ వాళ్ళ కాన్ఫిడెంట్ కలిగించడం కోసం మనం చదవగలం, చదవగలుగుతామా అవ్వా, చదవగలుగుతామా అక్క అని అంటే ఏమో ఏం చదువుతామో ఏమో అని ఒకరు అంటారు. అట్లా ఇష్టం ఉన్నట్టు వాళ్ళు మామూలుగా అయితే మాట్లాడుతుంటారు. సరే, ఇది ఈ పాఠ్యాంశాలు అయితే ఉన్నాయి. ఇది జాతీయ గీతం, ఇది ఫస్ట్ పాఠం సార్. ఇది మనం చదవగలం. ఇందులో సేమ్ మా టీచర్లందరికీ అయితే మేము రెగ్యులర్గా బోధిస్తున్న విధానమే. ఫస్ట్ బొమ్మ ఉంటుంది, బోధనా విధానం అయితే సేమ్ ఇక అది బొమ్మను చూసి మాట్లాడించడం సార్. ఈ బొమ్మను చూసి మాట్లాడించిన తర్వాత ఓ ఇది పాట ఇలా ఉంటుంది సార్, మనం చదవగలం, మన ఇలా బొమ్మలను చూసి చదవండి. చూడండి సార్, ఇది ఇది ఇదేంటిది అని వాళ్ళని అడుగుతాం. ఏంటిది అది? ఏందమ్మా ఏందమ్మా ఈ నగ కావాలంటదా? నగ కావాలంటే నగ
మీషోనా? మీషోనా?
ఆ నగ కావాలంటే మరి అదే ఈ నగలు ఇవన్నీ సంపాదించుకోవడానికి మంచి చదివితే మరి ఇవన్నీ వస్తాయని చెప్పాలి.
మీషోలో అప్లై చేసుకోవచ్చు, బుక్ చేస్తుంది.
అన్నీ చదవాలి అట్లా అది నేర్పుతాము.
మీషోలో బుక్ చేయాలి, చదువుకోవాలి.
అందుకని అది కూడా టెక్నాలజీ కూడా నేర్పుతాము, అన్నీ చేస్తామని చెప్పాలి. ఇదేంటిది అని అడగాలి. ఏంటిది? మంద. ఓరికుంది మంద. దేన్ని మంద అంటాం? పశువుల మంద, గొర్రెల మంద, మేకల మంద, ఇంకేమంటాం సార్? ఇంకా ఏమైనా ఉన్నాయా మందలు?
మంద మందకు వచ్చినట్టు, మంద మందకు వచ్చినట్టు.
మంద మందకే వచ్చిర్రు గుంపు అనే మామూలుగా గుంపులు కలిపి మంద అంటాం. ఎవరెవరికి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి నీకు, ఇట్లా మాట్లాడించుకుంటూ మామూలు ఇది గ్రాఫికల్ రీడింగ్ అని మా అంటాను. ఉట్టిగా జస్ట్ బొమ్మను చూసాను, ఇది మంద. ఆ తర్వాత మరి ఆ అక్షరాలను చూపించుకుంటూ తర్వాత చదవటం అనేది అది చేయాలి. ఇదేంటిది అంటే ఇక ఆడవాళ్ళే కాబట్టి ఇది నగ.
ఈ అక్షరాలు వాళ్ళకి తెలియకపోవచ్చు, తెలియదని ఏం కాదు, ఇప్పుడు అంతా పెద్దవాళ్ళు, వాళ్ళు ఈజీగానే తొందరనే కొంచెం గుర్తుపడుతుంటారు. సరే, పర్ఫెక్షన్ కోసం తర్వాత మనం ఈజీగా నేర్పొచ్చు. అది చూపించుకుంటూ ఎవరైనా రాస్తారా, వాళ్ళకి తెలియదు కానీ రాయగలుగుతారా అంటే కూడా జస్ట్ అందరికీ ఓ పలకలు కూడా మరి స్పాన్సర్ ద్వారా ఓ పలకలో బల్పాలో లేకపోతే ఇంకేదో కాపీలు కొనిస్తారో మీరు ఏమైనా చేయండి. మీరు కూడా మన టీచర్లను కూడా అదే మోటివేషన్ మొత్తం మీద. ఇప్పుడు శ్రీధర్ సార్ చెప్పినట్టు సెటప్ కావాలి ఫస్ట్, దాతల ద్వారా మొత్తం సెటప్, లైటింగు, ఈ సెటప్ పర్ఫెక్ట్ అని ఉంటే ఆ తర్వాత మనం ఇదేంటిది ఉన్నాయా మంచాలు? ఇప్పుడు ఈ మంచాలు, ఈ మంచం ఎట్లా అల్లుతారు? మీకు అల్లొస్తుంది ఎవరికైనా?
అంటే ఏంటిది?
మీరు అని ఇట్లా మామూలుగా మాట్లాడిస్తూ ఆ మంచం ఎవరైనా బొమ్మ దింపుతారా, మంచం బొమ్మ వచ్చామకి ఎవరికైనా అని జస్ట్ ఎవరన్నా అట్లా దింపియటము, మాట్లాడియటం. అంటే ఈ బొమ్మను అట్లా మాట్లాడిస్తూ ఈ అక్షరాలను వాళ్ళకి జస్ట్ ఆ పరిచయం చేయడం. ఆ విధంగా విద్యార్థుల వాళ్ళకు అంటే చదువుకునే వాళ్ళకు ఇది ఈడేముంది, రోలు రోకలి, ఇదేంది చదవండి అంటే వాళ్ళు చదవరు. మీరు దంచగలుగుతారా? వెనకట మీ అత్తలు వాళ్ళు బాగా దంచేది, వాళ్ళు మా అన్నాలు ఇట్లా బియ్యం దంచేది
దంచలేక ఏర్పడ్డాం
సార్, కోడళ్ళను కూడా కోడళ్ళు అనే వంగబెట్టి దంచేది అట్లా.
అట్లా దంచలేక ఏర్పడ్డాం.
ఇప్పుడు కోడళ్ళు అత్తలను దంచలేక ఏర్పడ్డరా? మీరు రోజు పిలిచి చదవమంటే మిమ్మల్ని దంచుతామంటావా? ఓకే, కానీ ఇలా దంచడం వల్ల లాభాలు ఉన్నాయా, మిక్సీలో లాభాలు ఉన్నాయా? ఇలా మనం చర్చల ద్వారా ఒక మంచి విషయాలు కూడా నేర్పొచ్చు. అలా మనం ఎంత కష్టపడితే, ఎంత వర్క్ చేస్తే అంత శక్తివంతులం అవుతాం అనేది కూడా మనం వాళ్ళకు నేర్పొచ్చు. సార్ వాలంటీర్కు ఈ సూచనలు, బొమ్మల కింద ఈ అక్షరాలకు ఏలు పెట్టి మంచం అలా ఏలు పెట్టి ఏదో అట్లా చదవమని చెప్పి ఈ పుస్తకంలో అయితే సూచనలు చేయడం జరిగింది. ఒక్కో అక్షరాన్ని ఇట్లా వేలుతో చూపుతూ చదివించాలి. ఇదేంటిది? వల. వలతోటి ఏం చేస్తారు?
ఎప్పుడైనా చేపలు తిన్నారా? మీరు చేపలు పడతారా? కోతులకు వలలు పెడుతున్నారు, సరే పక్షులను పట్టడానికి వలలు పెడుతున్నారు, పందులను పట్టడానికి వలలు పెడుతున్నారు. సరే వల ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందని మనం వాళ్ళతోటి అడుగుతూ మాట్లాడిస్తూ ఇట్లా చాక్ పీస్ ఉంటే ఇట్లా ఇట్లా ఏదో బొమ్మలు గీస్తూ అంటే ఒక విధంగా ఇంట్రెస్ట్ని అయితే కల్పించాలి వాళ్ళకు. మాట ముచ్చటతోటే మొత్తం మీద చదువు చెప్పాలి తప్ప ఏదో పాట పిల్లల్ని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి బోర్డు మీద చెప్తే మాత్రం వినరు. ఏదో మాట్లాడించుకుంటూ సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా నేర్చుకుంటారు. ఇవేంటివి? లవంగం, రూపాయల నోటు,
వీళ్ళకి కూడా వర్క్ బుక్ తయారు చేసి బాగుండేది. అక్షరాలు
దాని కిందంగా గీతలు పెట్టి లైన్స్ పెట్టి రాయించడం కానీ ఇంకేదైనా వర్క్ బుక్ ఉంటే బాగుండు అనేది. ఇలా కలర్ఫుల్గా ఉట్టిగా బొమ్మలతోటే ఉంది పుస్తకం అంతా. దండ, దండ ఎప్పుడు వేస్తారు? చచ్చిపోయినప్పుడు వేస్తారు. ఇంకా ఇంకెక్కడెక్కడ వేస్తారు దండ? పెళ్ళి అప్పుడు వేసుకుంటారు దండ.
పూజ
ఎన్ని రకాల మీకు దండ ఎవరికైనా అల్లొస్తుందా? ఆడవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా చెప్తారు. మరి దండను అల్లడం ఎట్లా, ఎవరికైనా అల్లొస్తుందా అని మామూలుగా మీరు ఏ ఏ సందర్భాల్లో దండ ఇట్లా దండ అంటే మన నోటి నుంచి ఎలాంటి శబ్దాలు వస్తున్నాయి? ద డ దండ, ఇట్లా ఫస్ట్ ఏ సౌండ్ వస్తుంది? ద. మామూలుగా తెలిసిన పదాలు అమ్మ అంటే ఆ వస్తుంది, ఇల్లు అంటే ఈ అని వస్తుంది. ఇలా ఈ శబ్దాలను మనకు లింకప్ చేస్తూ ఒక అక్షర రూపం, ఒక లిపి అనేది రూపొందించబడ్డది. మన నోటి నుంచి ఏ శబ్దం అయితే వస్తుందో ఆ శబ్దానికి అనుకూలంగా అక్కడ అక్షరాలు ఉంటాయి. సరే, మనకు దీనికంటూ ఒక పేరు పెట్టిరు అంతే. ఇది ద అనే ఈ సౌండ్కి ఇది ఒక అక్షర రూపం చూపిస్తుంది అని చెప్పేసి ఇది దండ, ఇది వల, అది గంప. గంపలో ఏమేం చేస్తుర్రు? గంపతోటి ఏమేం చేస్తాం?
ఒడ్లు మోస్తారు, అప్పలు చేశారు లేదా పెట్టుకుంటారు, కోళ్ళకు అవసరం.
ఒడ్లు మోస్తాం, కోళ్ళకు అమ్ముతాం, ఇంకా
కూరగాయలు
దసరా చేసిన అప్పాలన్నీ గంపలనే పెట్టినాం.
అమ్మడానికి గంపలు వేసుకున్నారు.
ఇదే పుస్తకంలోనే, ఈ ఒక్క పుస్తకమే మొత్తం ఇక తెలుగు ఇంగ్లీష్ మొత్తం ఇక అక్షర గణితం కూడా ఇందులోనే. ఆల్ ఇన్ వన్ చిన్న ఓన్లీ 110 పేజీల పుస్తకాన్ని చెప్పగలిగితే ఇక వాడు చదివినట్టే. సిలబస్ చాలా సింపుల్గా ఉంది, చిన్న చిన్న బొమ్మలతోటే ఉంది.
ఎన్ని రోజులు అనేది ఖచ్చితమైన కాలపరిమితి అంటూ అయితే ఏం లేదు. సరే, అది 2 మంత్సా, 3 మంత్సా, ఒకవేళ 5 మంత్స్, 6 మంత్స్ అక్కడ స్వచ్ఛంద బోధకును తర్వాత వాళ్ళ యొక్క స్పీడ్ని బట్టి ఉంటుంది. ఎన్ని బోధన గంటలు వాళ్ళు పనిచేసిర్రు, కొంతమంది సెలవులు ఎక్కువ తీసుకున్నారా, కొంతమంది ఎక్కువ సేపు చదువుకున్నారా. కంప్లీట్ అయితే ఓకే, మినిమం సరే వాళ్ళకు ఒక టైం అంటూ పెడతారు, ఆ టైం తర్వాతనే ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్ పాస్ అయినప్పుడే మనకు వచ్చినట్టు అది. ఈ విధంగా అంటే 60% ఎబో వస్తే ఏ గ్రేడ్, ఓన్లీ గ్రేడ్స్ ఇచ్చిర్రు, ABC grades. 150 మార్కుల పరీక్ష ఉంటుంది, 90 మార్కులు వస్తే ఏ గ్రేడు 60%, అట్లా 60 మార్కులు వస్తే బి గ్రేడు, అట్లా 40 మార్కులకు తక్కువ వస్తే సి గ్రేడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మంచాలు ఎన్ని ఉన్నాయి? ఒక్క మంచం మీద ఎంతమంది పండుకుంటారు? సైజుని బట్టి ఒకటి చిన్నగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, అదే మనిషి సైజు బట్టి ఉండొచ్చు, మంచం సైజుని బట్టి ఉండొచ్చు. సరే, ఏదేమైనా మామూలుగా అట్లా వాళ్ళతోటి మాట్లాడించుకుంటూనే మనమైతే ఇవి ఒకటి, మరి ఒకటి అంటే దాన్ని అక్షర అంటే లిపి రూపంలో దాన్ని చూపించడం కోసం దాన్ని ఇట్లా రాయాలి అని చెప్పేసి దాన్ని చూపిస్తాం. తర్వాత దానికి అనుకూలంగా
మీద మాత్రం కమాండ్ బాగా ఉండాలి సార్. అంటే చదువుకోకున్నా చదువుకున్నా నంబరింగ్ అయితే కంపల్సరీ.
నంబరింగ్ ఐడియా, ఎందుకంటే ఇప్పుడు ఫోన్ నెంబర్లు వచ్చినాయి కాబట్టి ఆ ఒకటి నెంబర్, ఈ ఒకటో నెంబర్ అలా ఈ 1 అని అందరికైతే ఐడియా అయితే ఉన్నది.
కాకపోయినా ఇంట్లో వస్తువులు
కాకుంటే ఇవి చక్రాలు ఎన్ని ఉన్నాయి? 2 బకెట్స్, ఆకులు, అరటి పండ్లు, చేపలు, ఇలా మాట్లాడిస్తూ మామూలుగా మనం విద్య వాళ్ళతోటి జస్ట్ ఈ అంకెలను రాయిస్తూ ఉండాలి. ఇప్పుడు నేను అంటే యాక్టివిటీస్ కూడా చేయించవచ్చు. ఇప్పుడు ఇట్లా పెట్టిన ఎన్ని దీన్ని రాయండి అన్నప్పుడు వాళ్ళు రాయగలగాలి. అంటే వాళ్ళు ఒకవేళ రాయలేకపోతే ఓ ఇలా ఇవి 2 చక్రాలు ఉన్నాయి, లేకపోతే 2 చేతులు ఉన్నాయి, 2 కాళ్ళు ఉన్నాయి, ఇలా వస్తువు నేను నెంబర్ చూపిస్తే మీరు రాయాలి. ఒక ఆట ఆడదామా అని చెప్పేసి కూడా అట్లా ఆడొచ్చు. ఎవరెవరు రాస్తారో చూద్దాం. నెంబర్ మనం నేర్పాలి. ఇప్పుడు ఎట్లా చేసి 1 to 9 నెంబర్స్ను నేర్పాలి. దానికి సంబంధించి మన చుట్టూ ఉన్న అనేక పరిసరాలనే వాడచ్చు. ఇప్పుడు మనకు కిటికీలు ఎన్ని ఉన్నాయో మీరు నెంబర్ రాయండి అనాలి. లెక్క పెట్టుకోవాలి. వాళ్ళ లెక్క 2 ఎవరు రాస్తారో ఓకే, వాళ్ళకు రైట్, ఎవరు ముందు రాస్తారో వాళ్ళు విన్ను. అలాగే నేను ఇప్పుడు ఈ ఒక కుడి చేతికి ఎన్ని వేళ్ళు ఉన్నాయి అది నెంబర్ రాయగలగాలి. అంటే కొంత యాక్టివిటీస్ రూపంలో కూడా మనం వాళ్ళకైతే నేర్పాల్సి అయితే ఉంటుంది. సింపుల్గానే ఉంటుంది టోటల్గా. మరి తెలుగు మరి గణితానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఒక్కొక్క పేజీలో ఓ పేజీ కంప్లీట్ చేయడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది. కాకుంటే కొద్దిగా కాన్సన్ట్రేషన్ అయితే వాళ్ళు చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది మనం చదవగలం అన్న తర్వాత జత చేసి రాయండి. ఇప్పుడు ఎల్లాక చదవగలంలో చా నేర్చుకుండు, దండలో దా నేర్చుకుండు. ఇప్పుడు ఇది దీన్ని దీన్ని కలిపి రాస్తే ఏమవుతుంది అనేది మనం ఇట్లా ఫస్ట్ చం తర్వాత ద, ఏమవుతుంది? అట్లా రాసి మనం ఒకటి చూపెట్టాలి. చంద. తర్వాత ఇది వం ద వంద, మం ద మంద. ఇలా అతను వర్క్ బుక్ కూడా ఇంట్లోనే ఉంది. వర్క్ బుక్ ఉంది, తెలుగు ఉంది, అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ జత చేయండి చూడండి. మళ్ళీ అది ఆ పాఠ్యాంశం అయిపోయిన తర్వాత ఇది ఇవాల్యుయేషన్. ఇదేంటిది? వాళ్ళ ఏడుంది వాళ్ళ అంటే గ్రాఫికల్ రీడింగ్లో ఇప్పుడు ఇదా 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 ఇట్లా వాళ్ళు గుర్తుపట్టగలగాలి. వాళ్ళ అంటే ఎన్ని అక్షరాల సౌండ్ వస్తుంది? వాళ్ళ వ ల వల. సార్ ఇవి అంకెలు. ఇగో ఇది పాఠం 2 సార్. ఆదాయం పెంచుకుందాం, ఇక డబ్బులు ఎట్లా పెంచుకుందాము అని ముచ్చట పెట్టడం. మరి ఎవరికి ఎంత ఆదాయం ఉంది? లింగయ్య సార్ మీకు ఎంత ఆదాయం ఉంది అంటే ఆయన అంటే జీతం శాలరీ చెప్తాడు. కానీ మిగతా వాళ్ళకైతే ఆ అమ్మలకు నేను కూలికి పోతాను అంటదా, లేకపోతే మాకు కోళ్ళు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఒక గొర్రెని అమ్మితే ఎన్ని పైసలు వస్తాయి, ఇట్లా ఏదైనా ముచ్చట మాట్లాడించుకుంటూ ఆ ఆదాయం పెంచుకుందామని జీవన నైపుణ్యాలు కూడా మనం నేర్పడం, ఎలా బతకాలి, కొన్ని తెలివితోటి స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ అని ఉంటుంది. ఆ స్మార్ట్ వర్క్ ద్వారా కూడా ఎలా చేయాలనేది కూడా సరే ఎవరికన్నా కొంతమంది ఎక్స్పీరియన్స్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. మరి ఎంతోమంది పేదవాళ్ళు కూడా కష్టపడి కొంత మంచి పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తారు. ఇది ఆదాయం పెంచుకుందాం, ఇది ఆలయం, కాయ అంటే ఈ పాఠంలో ఇవి నేర్పిస్తారు ఈ పదాలు. ఇదేంటిది? కాలు. ఈ దీర్ఘాలు ఇప్పుడు దీర్ఘం నేర్పిస్తుంది ఇక్కడ. దీర్ఘం అన్నప్పుడు అన్ని దీర్ఘాక్షరాలు ఇచ్చి ఏది అక్షరం పడితే ఆ అక్షరం గుర్తుపట్టేయడం, లేకపోతే చిన్న చిన్న పెళ్లి కార్డ్స్ ఉంటాయి కదా, అవి కట్ చేయించుకరమ్మా, కట్ చేయండి, లేదా వాళ్ళనే కట్ చేసుకొని రమ్మని చెప్పండి. ఆ గట్టిగా ఉంటాయి ఆ కార్డ్స్, వాటి మీదనే ఇప్పుడు దీర్ఘం నేర్పాలి కదా. ఏదో కొన్ని దీర్ఘాలు రాసి ఆ అక్షరాలు రాసి చేయమనండి. వాళ్ళు ఏమైనా బొమ్మలు వేసుకురమ్మనండి. ఒక ఉటే పలక బొమ్మ వేసుకొస్తారు, రాయమని చెప్పండి. అలా టీఎల్ఎం కూడా వాళ్ళతోటే తయారు చేపియండి. అలా మీరు ఏ విధంగానైనా ఈ అన్ని అక్షరాలు నేర్పాలి. ఇవన్నీ చూడు, ఇవన్నీ పదాలు. ఇప్పుడు ఇందులో ఏమంటున్నాడంటే ఆవు అని ఉంది. ఆవులో మొదటి అక్షరం ఏంది? ఆ. యంత్రంలో మొదటి అక్షరం ఏంది? య. యంత్రం య. యా వేరు, మళ్ళీ య వేరు. ఇక్కడ మా పిల్లలు కూడా ఎంతోమంది కన్ఫ్యూజ్ అయితే ఉంటారు. కాబట్టి పందిలో ఏం అక్షరం ఉంది? ప అనండి, ప అని ఇట్లా జస్ట్ ఆ పెదాలతోటి వాళ్ళను అట్లా అనిపించడం ద్వారా మనం చేపియాలి.
టీఎల్ఎం తయారు చేయాలా సార్?
సీరియల్స్కు ఎడిక్ట్ అయితే అది అయితే కొంచెం కష్టమే. మా ఇంట్లో అయితే ఎవరు చూడరు. మా మేడం అయితే అసలు సీరియల్ అనేది కానీ
అలా సార్ మంచోడు కాదేమో.
మా ఇంట్లో టీవీ ఉంది మేడం. టీవీ ఉంది కానీ సీరియల్ చూడరు. మొత్తం మీద సరే, కొన్ని అడిక్షన్ నుంచి అయితే దూరం ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్లు ఉన్నాయి, లేకపోతే యూట్యూబ్లో షార్ట్స్ ఉన్నాయి. కొన్ని అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇన్స్టాగ్రాము కొన్ని యాప్స్ వాడాను అసలే. తర్వాత కొన్నిట్లలో ఎక్కువ లోపలికి పోను కాదు, పోతే ఇక మన టైం ఉండదు కదా, బయటికి రాము.
బయట రాము.
అంటే షార్ట్స్ అయినా ఇవన్నీ అంతే, ఇక ఒకసారి చూసుకుంటూ పోతే
వేసినట్టే.
పోతూనే ఉంటుంది ఇక. అది ఆదాయం పెంచుకుందామని అందులోనే తెలుగు, మ్యాథ్స్. అగో 10 + 1 11, 10 రూపాయలు, 1 రూపాయి, 11 రూపాయలు ఇట్లా. ఇది చేపలు, ఇందులో 5 చేపలు, అందులో 4 చేపలు, మొత్తం ఎన్ని చేపలు?
మాకెన్ని చేపలు?
కూర. ఇచ్చిన అక్షరాలను వెతికి పెట్టడం, ఆ బోర్డు మీద రాస్తే గో ఇప్పుడు యా ఉంది, యా ఎక్కడెక్కడ ఉందో సున్నా పెట్టామని వాళ్ళ పుస్తకం, ప్రతి ఒక్కరికి ఒక పుస్తకం ఉంటుంది కదా, వాళ్ళతోటే పెట్టియాలి, వాళ్ళ బుక్కులలో వాళ్ళతోటే పాను పెట్టమనండి. ఇలా ఇక ఇది నేను ఎక్కువ సమయం తీసుకోను. సరే, ఇది ఈ పుస్తకాన్ని ఈ విధంగా తెలుగు, ఇంగ్లీషు, తెలుగు గణిత లెక్కలు, ఇంగ్లీషు లేదు మరి
ఇంగ్లీష్ లేదా?
ముచ్చట్లే కరువైపోయినాయి సార్.
ఇప్పుడైతే మేడం.
అట్లాంటి ముచ్చట్లే కరువైపోయినాయి టీవీలో వచ్చి.
టీవీలో వచ్చి మాట ముచ్చట కరువు అయిపోయింది. సార్ ఈ విధంగా వాళ్ళతోటే మాట్లాడించుకుంటూనే ఈ పదాలు ఇవన్నీ కూడా ఒక పాఠం మనకు ఎట్లయితే ఇక్కడ మ్యాచింగ్ వచ్చింది అంటే అంత అక్షరం వచ్చినాక మనందరికీ పాలు కావాలన్నా ఒకరు పాలు కావాలని పెట్టవచ్చు. మనందరికీ చదువు కావాలి. అంతా కూడా ప్రైమరీ లెవెల్లో బేసిక్ అంటే బ్రిడ్జ్ కోర్సు లాగానే ఉంటుంది. ఇది ఒక బ్రిడ్జ్ కోర్సు అయితే విద్యార్థులకు ఎట్లయితే నేర్పుతామో అప్పుడు మాకు 3 R's అని, బేసిక్స్ అని, బ్రిడ్జ్ కోర్స్ అని, ఇది బ్రిడ్జ్ కోర్స్ అన్నట్టు అంతే. ఇక ఒంటె, డబ్బా, అరటిపండు, సందుక.
అనుకుందా?
సందుక అనే మాట చాలా అరుదుగా మనం అంటే మనం రెగ్యులర్గా అప్పుడు అనేది సందుక. ఇప్పుడు కూడా
ఇప్పుడు చదువుకుని వచ్చిన సంఘం గురించే మాట్లాడతారు.
మన తరానికి ఉంది చదువు, మన తర్వాత తరానికి లేదు.
అదే అంటున్నా.
ఇప్పటి తరానికి లేదు. సంఘం, కోతి, కోతులతోటి ఇప్పుడు మస్తు బాధలనే చెప్తూనే ఉర్రు.
ఇదంతా తెలుగు గణితం. సరే, మీరు ఇంకేమైనా అంశాలు ఉంటే మీరు షేర్ చేసుకోండి. అంటే ప్రతి పాఠంలో మాట్లాడించుకుంటూ ఏదో ఒక అంశాన్ని నేర్పడం, గణితం, అక్షరాలు నేర్పడం, తర్వాత కొన్ని ముచ్చట్లు, దానికి సంబంధించిన విషయాలు. పూడిక తీయడం వల్ల ఏం లాభం, చెరువులలో పూడిక తీయడం వల్ల అన్నప్పుడు వాళ్ళు వివిధ అంశాలు చెప్తారు. చెరువులో పూడిక తీస్తే ఏం లాభం అంటే ఏం చెప్తారమ్మా? అలాగే నాలెడ్జ్ అందరికీ ఉండదు. చెరువులో నీళ్ళు ఉంటే ఏం లాభం చెప్పండి అంటే కొంతమందికి కొన్ని అంశాలు తెలుసు. భూగర్భ జలాలు పెరుగుతాయి, చేపలు పెంచుకోవచ్చు, ఇంకా ఇలా ఇలా మనం మాట్లాడిస్తూ ఉంటే అన్ని పంటలు వంతాయి. తర్వాత ఇంకేమొస్తాయి, ఏం లాభం ఉంటుంది? మళ్ళీ మళ్ళీ వర్షాలు పడాలంటే కూడా మళ్ళీ నీళ్ళు ఆవిరైపోవాలి కదా. అలా మనం అనేక అంశాలను అయితే మనం చెప్పొచ్చు. 4 పండ్లు ప్లస్ 2 రూపాయలు 8 రూపాయలు. కిలో టమాటా 10 రూపాయలు అయితే 3 కిలోలు ఎంత అవుతాయి? 10, 1 కిలో 10 రూపీస్, మళ్ళీ 10, మళ్ళీ 10, 10 3 30. వాళ్ళకి అన్నీ తెలుసు కానీ మనం జస్ట్ ఇది పరిచయం చేయడమే, ప్లస్ మైనస్ ఇంటూ డివైడ్ వాటిని కూడా ఇలా కూడా మనం చేయొచ్చు అని పరిచయం చేయడము. పేర్లను రాయండి. లింగేష్ సార్, ఇప్పుడు దీని పేరు ఏంటిది? ఇది ఏంటిది?
చెట్టు, వృక్షం.
వృక్షం. వచ్చిన దాన్ని నేర్పించడం అనే దానికి ఇంకా చాలా నైపుణ్యం ఉండాలి.
నేర్పించే బాగా క్లియర్ ఉంటే ఎర్రలేని ఇవన్నీ ఎందుకు?
పోషకాహార లోపం సార్, ఇందులో కూడా రోజు తినే తిండి, ఆ ఫుడ్ ఐటమ్స్ ఏం తింటున్నారు, ఏం తింటే ఏం లాభం, ఏ కూరగాయలు తినాలి, మరి కూరలు ఎట్లా ఉండాలి, ఆ కూరల్ని బాగా ఉడకబెట్టి లేకపోతే మొత్తం నీళ్ళు వంపుతుంటారు, కొన్ని బాగా కడిగి కోసినాక మొత్తం కడిగి కడుగుతుంటారు. తర్వాత కూరగాయలు ఉడకబెడుతుంటారు. ఇప్పుడు గోకరకాయ, చిక్కుడుకాయ మొత్తం ఉడకబెట్టి మొత్తం నీళ్ళు అన్నీ తీసి ఆ తర్వాత వంతుంటారు. మరి ఇట్లా ఎలా ఆకుకూరల వల్ల ఏం లాభము, ఏ కూరగాయలు తినాలి,
మాంసం వల్ల ఏమో చెప్పురి ఊరికే.
పోషకాహార లోపం, రొయ్య, కుట్టు మిషన్. అంటే పాఠాలు చిన్నగానే ఉన్నాయి, కాకుంటే అదే అంశాలన్నీ చాలా ఎక్కువనే ఉంటాయి. మళ్ళీ అందులో ఇందులో ఒక్క ఈ షా అనే అక్షరం కానీ ఒక ద్విత్వం ఒక్కటి నేర్పిండి కానీ మనమైతే అన్ని పదాలకు నేర్పాలి, నేర్పితేనే వస్తుంది. మరి ఎక్స్ట్రా టైం తీసుకోవాల్సి ఉంటుంది దీంట్లో. ఇప్పుడు రొయ్యలో యావత్తు నేర్పిండు, మరి మిగతా అన్ని ద్విత్వాలు కూడా మనం నేర్పాల్సిన అవసరం అయితే వస్తుంది. ముగ్గులో గావత్తు నేర్పిండు. ఇలా ఆ బొమ్మల పేర్లు కింది ఖాళీలో రాయండి. ఈ మనిషి మనిషి మనిషి, ఈడ మనిషి, ఈడ మళ్ళీ వాహనం వాహనం అని ఈడ రాయాలి, పొయ్యి పొయ్యి అని అక్కడ రాయాలి. లగ్గం మగ్గం సేద్యం సంయుక్తం కూడా నేర్పిండు మళ్ళీ దాకు యావత్తు.
సరే, ఇక మా వాళ్ళు ఆ బోధకులు వాళ్ళు ఎంత అదే చిన్న చిన్నగా అన్నీ కవర్ అవుతాయి. చిన్న చిన్నగా ఇవైతే నేర్చుకుంటూ పోతే ఇప్పుడు నెంబర్స్ కూడా ఒక్కొక్కటి ఫస్ట్ 1 to 10, 10 to 20 ఇలా నేర్చుకుంటూ పోయిండు. ఇప్పుడు 100 నుంచి 1000 వరకు ఇక ఇవి డివిజన్ పంచడం మొత్తం 12 ఉన్నాయి. 12ని ఏం చేసిండు, ముగ్గురికి 3 భాగాలు చేసిండు. 3 భాగాలుగా చేయడం జరిగింది. ముగ్గురికి పంచితే ఒక్కొక్కరికి ఎన్ని ఒక డబ్బాలు ఎన్ని వచ్చినాయి, 4 4 వచ్చినాయి. ఇది దాన్ని ఈ విధంగా చేయాలనేది ఇట్లా చేస్తారు. 6 జామకాయలు 18 రూపాయలు అయితే ఒక జామకాయ ధర ఎంత, ఇట్లా. సరే, ఆ పుస్తకాలు పంపిణీ అది కూడా చూడుర్రి ఇక, పని అయిపోతూనే ఉండాలి. అదే అదే పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం అందుకనే. స్వచ్ఛ భారత్ అంటే ఏమిటో బిడ్డలకు నేర్పాలి అనేది 10వ పాఠం ఉంది. ఇది కూడా మన జీవిత విలువలు రోజు చేసే కార్యక్రమాలను కూడా నేర్పుతాము. అలాగే చదువు నేర్పుతాము, చదువుతో పాటు జీవిత విలువలు, మంచి చెడు అన్ని అంశాలను కూడా వాళ్ళు ఇవి నిజ జీవితంలో ప్రతిరోజు మనం అక్కరొచ్చే అంశాలు కూడా మనం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ పాఠంలో ఉన్న అంశాలతో పాటు మీరు కొన్ని జోడించి చెప్పండి. ఇవన్నీ కూడా చాలా అంశాలు ఉన్నాయి ఇందులో. ఉన్నది 110 పేజీలే కానీ చాలా అంశాలు కూడా ఒక క్రమ పద్ధతిలో అన్ని అక్షరాలను పరిచయం చేస్తూ, అన్ని నెంబర్స్ను పరిచయం చేస్తూ, అన్ని జీవిత విశేషాలు కూడా విలువల్ని అన్నీ కూడా ఇందులో జోడించి చెప్పడం జరిగింది. ఈ బొమ్మను గుర్తించండి. అంబులెన్స్ అంటే ఏంది, తొక్కిసలాట, తొక్కిసలాట వల్ల ఏం నష్టం, ఎక్కడ పోవద్దు, ఎక్కడెక్కడ వెళ్ళాలి, ఏ సందర్భంలో కూడా మనం ఎలా వ్యవహరించాలి, భూకంపం వస్తే ఎట్లా ఉండాలి, వరదలు వస్తే ఎట్లా ఉండాలి, ఇలాంటి అంశాలన్నీ కూడా ఇందులో అయితే ఉన్నాయి సార్. మీరు ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా టీచర్లు అక్కడ ఉండే స్వచ్ఛంద సేవకులకు చెప్పండి. వాళ్ళు వాళ్ళకు తోచినట్టు చెప్తారు. ఏమైనా డౌట్ ఉంటే మమ్మల్ని అడగండి అని మీరు చెప్పండి టీచర్లుగా. ఓకే, ఇంటి ఇంటా చదువు ఊరంతా వెలుగు. ఇది మొత్తం మీద ప్రతి ఇంట్లో అందరూ చదువుకోవాలి, చదువు చెప్పాలి, అందరూ బాగుపడాలి, మన దేశంలో అక్షరాస్యత పెంచాలి. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు, ఓపికతోటి విన్నందుకు కూడా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.